మామిడి రైతు సోదరులకు నమస్కారం. మనం గత కొద్ది రోజుల నుంచి మామిడి తోటల్లో కోడిపేను సమస్య ఉన్న అనేక మంది రైతుల్ని కలుస్తూ ఉన్నాము. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే, అన్ని రకాల పురుగుల్లో కల్లా కూడా కోడిపేను అత్యంత ప్రమాదకరంగా అని, దానికి ఎక్కువ పెట్టుబడిగా పెట్టాల్సి వస్తుందని, ఇది గతంలో కోడిపేను రాకముందు నాలుగు నుండి ఐదు స్ప్రేలతో పండే మామిడి తోట ఇవాళ పది నుంచి పన్నెండు స్ప్రేల వరకు కొట్టాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి చెబుతున్నారు. ఇలాంటి పరి ఇలాంటి పరిస్థితిలో మీరు కొట్టే కెమికల్స్తో పాటు మేము ఇచ్చే సలహా ఏంటంటే, వేప నూనె కానుగ నూనె కాంబినేషన్లో మిక్సింగ్ ఆయిల్ ఉంటుంది. అంటే వేపలలో వచ్చాక కొంత నత్రజని ఉంటుంది, కానుగలో మెగ్నీషియం సల్ఫర్ ఉంటుంది. ఈ రెండు కొట్టడం వల్ల చెట్టు మెత్తబడుతుంది. మరియు వేప నూనె దోమ జాతిని కంట్రోల్ చేస్తుంది, కానుగ నూనె కరంజ ఆయిల్ అది వచ్చాక నల్లి జాతిని కంట్రోల్ చేస్తుంది. అత్యంత చేదు వగరగా ఉన్న ఈ నూనెను మనం పురుగు మందుతో పాటు కలిపి కొట్టడం వల్ల అన్ని రకాల చీడపీడలు కూడా ఆ చెట్టు మీద వాలవు. పైగా వాటి గుడ్డు ఏదైతే ఉందో, అన్ని రకాల దోమ జాతి, నల్లి జాతి, పురుగు జాతి గుడ్డు ఏదైతే ఉందో గుడ్డు పూర్తిగా మురిగిపోద్ది. దానివల్ల ఏమైందంటే రైతుకి అదే అనేక స్ప్రేలు కొట్టే పని లేకుండా నెక్స్ట్ తరాన్ని ఎప్పుడైతే ఇది కంట్రోల్ చేస్తుంది కాబట్టి ఎక్కువ స్ప్రేలు కొట్టే పని లేకుండా తక్కువ స్ప్రేలతోనే పంటలు పండించుకోవచ్చు. ప్రతి రైతు కూడా దీన్ని గుర్తుపెట్టుకొని మీరు కొట్టే పురుగు మందులతో పాటు అమృత అగ్రిటెక్ వారి దగ్గర మిక్సింగ్ ఆయిల్ తీసుకొని వాడటం వల్ల మీ పెట్టుబడులు తగ్గించుకొని చేను ఎప్పటికప్పుడు బాగు చేసుకోవచ్చు. Thank you.